అందరికీ నమస్కారం. నా పేరు చూకల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. ఈ రోజున ఒక ప్రధాన అంశంతో మీ ముందుకు నేను వస్తున్నాను. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందిన మాజీ మంత్రి Kodali Nani ఈ రోజున ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొంతమంది మా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకుల మీద దాడులు చేస్తున్నారు, దానికి పోలీసు వారు చోద్యం చూస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ బూతుల మంత్రి ఆ బూతుల మంత్రి వీడియో చేస్తూ ఒకటి రిలీజ్ చేస్తూ రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా నీతి వాక్యాలు చెప్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒకసారి ఆ వీడియో కూడా తిలకిద్దాం. ఆ బూతుల మంత్రిని ఒకసారి చూద్దాం, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మర్చిపోయి ఉంటారు. ఒకసారి చూపిస్తాను మీకు, ఆ ఫోటో కూడా చూస్తాను. ఆ బూతుల మంత్రిని ఒకసారి చూడండి మీ అందరూ కూడా. చూశారు కదా, ఈయన ఈ మంత్రి మనకి పక్కన పేర్ని నాని, ఇదిగోండి పేర్ని మచిలీపట్నానికి సంబంధించిన ఆయన ఒక మంత్రి, ఇద్దరు మంత్రులు అనమాట. వీళ్ళు తిట్టటంలో మహాదిట్ట. అలాంటి ఆ ఒకసారి వీడియో చూద్దాం. వీడియో చూసిన తర్వాత విశ్లేషణకి వెళ్దాం.
ఎన్నికల కౌంటింగ్ అనంతరం ఈ కృష్ణా జిల్లాలో కానీ రాష్ట్రంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ జనసేనకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి, వార్డు స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి యాక్టివ్గా ఉండేటువంటి లీడర్స్ పైన ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఇళ్ళు పగలు కొడతాం, కార్లు పగలు కొడతాం, అర్ధరాత్రులు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని భయపెట్టాలి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిస్తేజం చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. వాటిల్లో కొన్ని చోట్లయితే ఫిజికల్గా వ్యక్తుల మీద దాడులు చేయటం, కాళ్ళు ఇరగొడతాం, చేతులు ఇరగొడతాం, తల్ల పగలు కొడతాం. అదేవిధంగా ఈ గ్రామాల్లో కానీ ఇక్కడ కానీ మీరు ఉండకూడదని చెప్పి వార్నింగ్లు ఇవ్వటం అనేక రకాలుగా చేస్తున్నారు. వీటికి ప్రత్యక్ష సాక్షులు పోలీసులు. దగ్గర ఉండి వాళ్ళు కొడతా అంటే వీళ్ళు చూస్తూ నిలబడి ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు మా దగ్గర పోలీసులు ప్రేక్షక పాత్ర వహించేటువంటి సన్నివేశాలు, తెలుగుదేశం పార్టీ అల్లరి మోకలు మా వాళ్ళ మీద దాడి చేస్తున్నటువంటి సన్నివేశాలు సిటీ సీసీ ఫుటేజీలతో సహా, ఫోటోలతో సహా మా దగ్గర ఉన్నాయి. మేము ఎస్పీ గారికి కానీ లేకపోతే లోకల్గా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ ఇచ్చినా ఒకవేళ మాకు ముందు సమాచారం ఉండి ఇలా గొడవ జరిగేటువంటి పరిస్థితి ఉందని చెప్పినా కూడా వాళ్ళు వచ్చి ప్రేక్షక పాత్ర వహించడం, అదేవిధంగా ఎటువంటి కేసులు కూడా కట్టినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము జిల్లా పార్టీ తరఫున మా దగ్గర ఉన్నటువంటి వీడియోగ్రాఫులతో, ఫోటోగ్రాఫులతో హైకోర్టుకు వెళ్ళి ప్రైవేట్ కేసులు వేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. తప్పకుండా దాడులు చేసినటువంటి వాళ్ళే కాదు, దాడులు చేస్తుంటే చూస్తున్నటువంటి పోలీస్ వ్యవస్థ మీద కూడా కేసులు వేయటానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ అదేవిధంగా కార్యకర్తలకు కానీ ఎటువంటి భయం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. రేపు రెండు రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరం కలిసి ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి దాడులు చేసినటువంటి వాళ్ళు ఇళ్ళకెళ్ళి ధైర్యం చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కార్యకర్తలు కానీ నాయకులు కానీ జరుగుతున్నటువంటి దాడుల్ని మీరు చూస్తూ ఊరుకోవద్దు, పార్టీ అంతా యాక్టివ్ అవ్వండి, అందరూ ఒక వేదిక మీదకి వచ్చి వాటిని తిప్పి కొట్టాల్సిన అవసరం మన మీద ఉందని చెప్పి ఆయన కూడా చెప్పారు. కాబట్టి పోలీసు వ్యవస్థ ఒక అసమర్థమైనటువంటి వ్యవస్థగా ప్రేక్షక పాత్ర వహిస్తున్నటువంటి ఈ పోలీసు వ్యవస్థకి మరి మా కార్య నుంచి ఈ తెలుగుదేశం పార్టీ గోండాల నుంచి మా పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని కాపాడుకోవటానికి మేము కూడా రెండు రోజుల్లో రోడ్డు మీదకి వచ్చి ఎక్కడైతే మా వాళ్ళ మీద దాడులు జరిగినా, ఎక్కడైతే మా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో ఆ ప్రాంతానికి వెళ్తాం. ఆ కాన్స్టిట్యున్సీకి కానీ ఆ జిల్లాకు కానీ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పాల్గొంటారు. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి లీడర్స్ కానీ కార్యకర్తలు కూడా పాల్గొంటారు. తప్పకుండా law and law and order issues కనుక వస్తే దానికి పోలీస్ వ్యవస్థే బాధ్యత వహించాలి.
ఆ వీడియో విన్నారు కదా. ఆయన చెప్పిన మాట ఏంటంటే, గ్రామ స్థాయి, వార్డు స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో మా కార్యకర్తల మీద అనేక దాడులు చేస్తూ ఉన్నారు. మేము దీనికి పోలీసు వారు చూస్తూ వదిలివేస్తున్నారు అని చెప్పేసేసి పోలీసు వ్యవస్థ మీద తప్పుడు పడుతున్నాడు ఈ మంత్రి. సరే, ఈ మంత్రి మాట్లాడిన మాటలకి నేను కొన్ని కొన్ని నిజాలు మనం మాట్లాడుకుందాము. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో అరాచకత్వం పెరిగిపోయిందా లేదా? ఎవరైనా ప్రశ్నిస్తే దాడులు జరిగినాయా లేదా? అదేవిధంగా ఎవరు ప్రశ్నించినా కూడా వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి. అక్కడ దాకా ఎందుకండి, తెలుగుదేశం పార్టీ ఆఫీసు మన మంగళగిరిలో ఉంటే పక్కనే సీఎం ఆఫీస్ కూడా ఉంది. ఆ సంగతి అందరికీ తెలిసిన విషయం. పట్టపగలు రౌడీయిజంగా పోయి ఆ యొక్క పార్టీ ఆఫీస్ ధ్వంసం చేసినప్పుడు అప్పుడు పోలీసు వ్యవస్థ మీకు గుర్తుకు రాలేదా? అలాగే దేవుడు భౌతిక దాడులు జరుగుతున్నప్పుడు అప్పుడు పోలీసు వ్యవస్థను మీరు ఆపిన సందర్భాలు లేవా? లేక మనం చేసిన అకృత్యాలు అకృత్యాలు చేసినప్పుడు అప్పుడు పోలీసు వారికి మీకు అప్పుడు గుర్తుకు రాలేదా?
ఇన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకత్వాలు చేస్తున్నప్పుడు అప్పుడు పోలీసు వ్యవస్థ మీద అప్పుడు మీకు గుర్తుకు రాలేదా? ఎవరైనా ప్రశ్న అడగంగానే వెంటనే దాడులు. ఈ దాడులు చేసుకుంటూ మీరు వెళుతుంటే అప్పుడు రాని పోలీసు వారి మీద, అంటే మీ దగ్గరకు వచ్చేటప్పటికి మీరు అనేటప్పటికీ అప్పుడు పోలీసు వారు మీకు గుర్తుకొచ్చారా? ఎంతమందిని నా ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలని ఎంత ఇబ్బంది పెట్టారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అందుకే మిమ్మల్ని ఒక తీసుకుపోయి ఒక మూల కూర్చోబెట్టారు. అంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మిమ్మల్ని ఒక మూల కూర్చోబెట్టారు. అయినప్పటికీ కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఆ వీడియో కూడా మీకు పెడతాను చూడ, ఈవీఎంల్లో ఇది చేస్తారంటే వెళ్ళి గొడవ చేస్తే అందుకని గొలాట అయిందంట. అసలు ఒకదానికొకటి పొంతన లేకుండా మాట్లాడుతున్న మీ నాయకులు మీరు ఇవాళ వచ్చి దాడులు చేస్తున్నారా? మరి మీరు దాడులు చేసినప్పుడు అప్పుడు గుర్తుకు రాలేదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు గుర్తుకు రాలేదా? లేదా పోలీసు వ్యవస్థ గుర్తుకు రాలేదా? న్యాయ వ్యవస్థ గుర్తుకు రాలేదా? ఎంతమందిని మీరు హింస పెట్టారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టే మిమ్మల్ని సరైన టైంలో సరైన బుద్ధి చెప్పి ఒక మూలను కూర్చోబెట్టారు. మనం మాట్లాడుతున్నామంటే మనకంటూ ఒక సిగ్గు అనేది ఒకటి ఉండాలి. ఆ సిగ్గును కూడా విడిచేసి మీరు మాట్లాడుతున్నారంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, వీళ్ళు చెబుతున్నారు. వీళ్ళని చూస్తుంటే అనకూడదు కానీ ఒక సామెత గుర్తొస్తే చెప్తే బాగుండదు, మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి వ్యక్తులు పాపం పోలీసు వారిని తప్పుపడుతున్నారు, పోలీసు వ్యవస్థను తప్పుపడుతున్నారు. వీళ్ళంట పోలీసు వ్యవస్థను తప్పుపడుతూ న్యాయస్థానానికి వెళ్తారంట. ఏమి చెబుతున్నారండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా? ఇలాంటి వ్యక్తులు అసలు గొడవలు సృష్టించింది, హింసాత్మకంగా తయారు చేసిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. రాష్ట్ర ప్రజలారా, మీ అందరినీ ఒకటే అడుగుతున్నా, ఈ ఇన్ని ప్రభుత్వాలు మారినాయి కదా, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని దాడులు ఎప్పుడైనా జరిగిన సంఘటనలు మీకేమైనా ఆ ప్రభుత్వాలు మీరు ఎప్పుడైనా చూసారా? ఇట్లాంటి ప్రభుత్వము చెయ్యబట్టి ప్రజలందరూ కూడా విసికి వేసారెత్తిపోయి ఇలాంటి చండాలపు ప్రభుత్వం మాకు వద్దు అని చెప్పి నిర్ణయం చేసుకొని అందరూ కూడా నివురుగప్పిన నిప్పులాగా ఉండి ఓటు హక్కుతో సరైన బుద్ధి చెప్పి వాళ్ళని వాళ్ళ కూర్చోబెట్ట ఆ ఎక్కసాన్ని తట్టుకోలేక ఏం చెప్పాలో తెలియక ఈ విధంగా బురద జల్లే కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరిగింది. ఒక్కసారి రాష్ట్ర ప్రజలారా మీరు ఆలోచించండి. నమస్కారం. నా పేరు చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల.